చేస్తాను బొచ్చిడికి రా రా ఇట్లా కూర్చో. అది ఏం ప్యాషన్ గా కూర్చుంటే లంది కదా కూర్చుంటే ఎట్లా
నువ్వన్న కూర్చో.
ఏముతుంది
నువ్వన్న కూర్చో.
గుర్రు గుర్రం మీకు పంపిస్తాను నేను చెప్తా.
ఇట్లే మళ్ళీ నీ కొడుకుని పట్టుకోట్లా.
నగిరికి 33 జీతకాలు నగిరి పని బాటకు రారు వింటాడవా? ఆ 33 జీతకాలు జీతాలు వాళ్ళ వాళ్ళ జీతాలు వాళ్ళకి ఇస్తాం. అందరి పని బట్టలు ఒకదాన్ని వీళ్ళు చేస్తావా? చేస్తావా?
చేస్తా.
చేస్తావా?
అయ్యా అయ్యా లేడా వాళ్ళమ్మ ఏమైందమ్మ నువ్వు గమ్ముని ఎన్నుకోండవు?
ఏమన్నా దిగులోడు చేస్తాడా? మాటలు ఎవరని చెప్తుంది.
మీ అన్నకే పని ఉండు కదుక
అడ్డుడాడా
నవ్వుతాను.
చేసుకున్నా ఏమే నవ్వుతున్నారా?
ఏమి లేదులేమ్మా.
అయ్యా లేడీస్ మీరా
మేము లేడీస్,
దా నీకు అత్త ఇంకా చూస్తారా?
లేకత
తీసేయాలే
ఏ దాసముండా చూడవే,
చూడు
దాసరమండ నీకు.
నగిరికి 33 జీతకాల పని బాటలు చేస్తావా? నీ దాసమాన్ని మరుస్తావా?
అంతా పాటు పెట్టి వేస్తా.
చల్లగిరి కంట నన్నూరి గడవ నీళ్ళేమోయవాలానే నూరి గడవ నీళ్ళేమోయవాలానే.
పట్టుకో
నగిరి నన్ను గడవ నీళ్ళు బయల్లా, ఇంటికి నూరు గడవ నీళ్లు బయల్లా. ఏ పెద్ద రెండు సార్లు నిలబడుకుంటే నిలబడుకుంటా కూర్చో. లే, ఇది వంకు ఎట్లా వంగుతావు చూస్తామా?
ఇంకా బాగా చెప్తావు గమనిండా.
ఆయన పట్టుకో
నీకు తెలుదా?
పేడలకి ఎట్లా వంగుతావు?
కదా కొట్టినప్పుడు పోయా
ఏం అంత అంతటా ఉండి అయిపోతారు నీ మాట కాకుండా. ఓ నెప్పరా నెప్పరా, అది వంగేది కూడా చెప్పేది లేదు.
మా నువ్వు వంగమ్మా,
నన్ను కొట్టి ఆయన
ఎవరా
నువ్వా?
నేను
మామూలుగా
చెప్పు.
ఓ 30 ప్యాడ్ అయితే కానీ నేను ఎట్లా వంగుతా అంటే,
అదే మళ్ళీ లంచం ఏదంటే
నేను భూమి పట్టుకొని పేడలకి లేదు, రెండు చేతులతో పేడలుస్తా అంటే ఏవుతుంది?
ఎట్లా అలికేది నువ్వు రెండు చేతులు
ఏం నువ్వు వాళ్ళకే ఉండలేదా?
మేము
గుర్రం గుర్రం
ఫైవ్లో
నువ్వు ఎట్లా అలికినావా?
గుర్రమ్మ.
నీ గుర్రం ఎత్తుకున్నా సరే కొడత పడుతున్నాను మాట్లాడితే. ఏయ్ 330 గడపలో లబడి అలకి పోయేవాళ్ళని ఏడు మప్పులే ఎత్తుకో పరక. ఏం లేమంటే మాటకు లేదు నాకు, నీకు తత్తరించినట్లే అయిపోతుంది.
చూడండి, ఎవరన్నా ఇంత పని చేస్తారా? వాడు ఎవడు వేసినోడు ఎట్టేసి వాడు అమ్మను అర్థంగా. చూడండి అక్క, ఎట్లా తీసుకుని చేసింది ఏంది వాడు?
ఏం చూపించదు.
ఈ పిల్ల కూడా వేసినాడు వాడు ఎవడు? ఇన్నేసిల్లా
అయ్యాడు కొండి గిండి కొట్టించేవు అమ్మ పెరిగేసే.
ఇన్నేసిల్లా కొడుకు అదే ఇక్కడ నువ్వు వేసినాడా?
కరెక్ట్.
యాడేనా వేసిందే చూడ.
నీ కొడుకు, నీ కొడుకు.
చేయి పని బాటలు.